నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్.
ఏవరా ఇదే కొంప
ఏమరా పిల్లిబొచ్చు మొక్కమోడా, ఇదేంద్రా రంగులు రంగులు చేపను తెచ్చినవా? కొంపతీసి ఎవరన్నా ఇంట్లో ఎత్తుకొచ్చిన ఎట్టా? పాపం రా, వాళ్ళు ఎంతో ఆశగా పెంచుకుంటుంటారా. ఓ నీకేమన్నా చెత్తార పట్టింది అట్ట?
ఓ
సముద్రం చేపను పట్టుకొని పెంపుడు చేప అంటావు. అదే చేప అయింది మాకేం తెలుసురా.
నువ్వు
నువ్వంటే నీచి నా బట్ట కాబట్టి ఏ ఏ తిని మా ముందుకు తెస్తుంటే అయ్యి అసలు ఇదేయా ఎగిరయ్యా నడిచే ఏం అర్థం కాక గుబులు బట్టి సస్తుంటే.
అయ్యి
అయినా ఇదేం చేప రెట్టుందా?
అయినా ఈరోజు ఆ లో ఇదే దాని మీలో
ఈ రోజు చిన్న పన్నుందని లూలు మాల్కు పోతే ఆ లూలు మాల్లో ఉండే ఫిష్ మార్కెట్ దగదగ మెరిసే ఈ చేప కనబడింది. ఇదేదో వింతగా ఉందని దాని పేరు కూడా చూడకుండా రూమ్ ఎత్తుకొచ్చి మీలో ఎవరైనా ఈ చుక్కలు చుక్కలు మెరిసే చేపను కానీ తినుంటే దీని పేరేం పేరో కామెంట్.
దీని నేను
నేను ఆ రూమ్ కి తెచ్చుకున్న చేపను శుద్ధంగా క్లీన్ చేసి పక్కన పెట్టి ఆ తర్వాత కొత్తిమీర తోటి గ్రీన్ మసాలా అయితే రెడీ చేసుకొని ఆ రెడీ చేసుకున్న మసాలా చేప మొత్తానికి పూసుకొని ఒక అరగంట సేపు వదిలేసి ఆ తర్వాత మసాలా పూసుకున్న చేపని చపాతీలు పైన పైన కాలుతున్న నూనెలో వేసి ఇటు ఇటు తిప్పుకుంటా దొర దొర కాలిన తర్వాత బయటికి తీసుకుంటే మచ్చల మచ్చలుగా దగదగ మెరిసే చేపల ఫ్రై అయితే రెడీ అయిపోద్ది.
ఆ ఆ ఒక ఆ చపాతీలు అటు మచ్చల
ఆ దొర దొర కాలిన చేప పైన క్రోంత నిమ్మంత పిండుకొని కండ ముక్కను పెరుకుతుంటే చూడండి ఎర్రలు ఎర్రలు ఎట్టబోతుంది.
ఆ ఒక చూడండి ఆ
ఆ చేప కండ ముక్కను చూస్తే నా వల్ల కాక గబగబా ఆ చేప కండ ముక్కను పెరుక్కొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బబ్బ నీ పాసు గోలా కరుం కరుం అనుకుంటా కుమ్మేసింది.
గబ అబ్బ కరుం పోత.
కానీ లైక్ మర్చిపోయారు.